కేరెల్లి గ్రామం యొక్క ఆల్రెడీ ఒక రైతు బిడ్డ, అడిగి తెలుసుకుందాం. మరి అన్న, మీ పేరేం పేరు?
నా పేరు రామకృష్ణారెడ్డి మంగమల్ల.
సరే, ఇప్పుడు మొత్తం ఈ మొత్తం టోటల్గా కేరెల్లి గ్రామాన్ని మేము ఆల్రెడీ చూడడం జరిగింది. దాని అభివృద్ధి ఎట్లా, మీకు సాటిస్ఫాక్షన్ ఉందా?
మేము నలభై ఏళ్ళు ఉన్నాము. మా సర్పంచి అరవై అరవై ఐదు డెబ్బై ఏళ్ళు ఉంటాడు. మేమేమో ఆయననేమో నలభై ఏళ్ళు లేక పనిచేసిండు, మేము అరవై ఏళ్ళు లేక తయారైనాం మేము మా ఊర్లో.
సూపర్. మరి ఇప్పుడు వైకుంఠ ధామం దగ్గర ఉన్నాం. ఇప్పుడు వైకుంఠ ధామం ఆల్రెడీ ఇలా ప్రతి గ్రామంలో వైకుంఠ ధామం అనేటటువంటిది నిర్మాణం చేసిండ్రు. దానివల్ల ఎట్లా ఉపయోగం ఎట్లా ఉంది?
మా దగ్గర వైకుంఠ ధామం గురించి ఎన్నో పంచాయతీలు ఉంటుండే. మేము చిన్నగా ఉన్నప్పుడు చూసినాము. ఒక పెంటారెడ్డి సర్పంచ్ వాళ్ళ అన్న పెంటారెడ్డి ఉంటాడు. హరీష్ రావుతో మాట్లాడి, అసలు నా ఒపీనియన్ ఏంటంటే అసలు పెంటారెడ్డితో మాట్లాడి పెంటారెడ్డి గారు హరీష్ రావుతో మాట్లాడేందుకే ప్రతి ఊర్లో గ్రా వైకుంఠధామం అయిందేమో అనిపిస్తుంది నాకైతే. అసలు అంత గొడవలు ఉండే ప్రతి ఊర్లో వైకుంఠధామం గురించి.
అంటే ఎట్లా ఉపయోగం ఎట్లా ఉన్నది ఇప్పుడు? అంటే ఇప్పుడు వైట్ వైకుంఠ ధామం కట్టిన తర్వాత ప్రజలు ఎట్లా ఉన్నారు? అంటే ప్రజలకు ఎట్లా ఎట్లాంటి సౌకర్యాలు ఉన్నాయి, ఏమనుకుంటున్నారు?
వైకుంఠధామం అనేది ఒక టెంపుల్ లేక మనం టెంపుల్ ఎంత ఉపయోగించుకుంటామో వైకుంఠధామం కూడా అంతే. దాని గురించి మనం ఎంత వర్ణించినా తక్కువనే. మనం ఏడికోతాం, ఎంత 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 డెవలప్ అయినా ఏం చేసినా వైకుంఠధామంకి కదా మనం పోయేది. మనం వైకుంఠధామము మన ఊర్లో ఎట్లా ఉందనేది మా సర్పంచ్ గారు చేసి చూపించిండు.
వాస్తవము, ఎందుకంటే ఆ వైకుంఠ ధామం చాలా ఉపయోగకరంగా ఉందని చెప్పేసి కూడా మనకు చాలామంది చెప్తా ఉన్నారు. ఇప్పుడు మీకు రోడ్లు ఇవన్నీ కూడా, ఇప్పుడు గ్రామంలో రోడ్లు ఇవన్నీ కూడా ఎక్కడ చూసినా కానీ అద్భుతమైనటువంటి రోడ్లు ఉన్నాయి. దానికి ఎట్లా సాధ్యమైంది, ఎట్లా చేసిండు సర్పంచ్ గారు?
అసలు మేము వికారాబాద్లో జైపాల్ రెడ్డి పట్ అసలు పండించిండని మాకు మా ఏజ్లోకి తెలుసు. అసలు వికారాబాద్లో డెవలప్ కానీ మాతో అండర్ డ్రైనేజ్ కానీ అసలు ఫస్ట్ వికారాబాద్లో డెవలప్ కానీ మాతో అయిన అయిందని మా మా నమ్మకము అయి చేపి చూపించింది మా సర్పంచ్.
అంటే ఇప్పుడు అంటే ఈ వైకుంఠ ధామం లాంటిదే కాకుండా ఇంకా ఏమేమి ఉన్నాయి అంటే గ్రామాలల్లో అంటే మంచి అభివృద్ధి అయినటువంటి ఏమున్నాయి?
అండర్ డ్రైనేజ్ అసలు అసలు ఆయన కోరిక ఊర్లో అసలు మట్టి కనిపించద్దు అనే కోరిక ఆయనకు. ఊర్లో అసలు మట్టి కనిపించదు. అసలు గవర్నమెంట్ శాంక్షన్ అయ్యే రోడ్డు ఇరవై ఫీట్లు వేస్తామంటే ఇరవై ఫీట్లు వేస్తారు. అసలు ఎంత ఉంటే అంత వేయించిండు రోడ్డు. ఏడ ఎంత ఖాళీ స్థలం లేకుండా రోడ్డు వేయించిండు.
అదే చాలా సూపర్. అయితే ఇప్పుడు ఈ రైతులకు సంబంధించినటువంటిది ఏదన్నా కట్టినరా?
అసలు ఆయన కోరిక అసలు ఆయన కోరిక ఒకటి ఉన్నది, అసలు ఎవరికి చెప్పుకోలేడు ఆయన. అసలు సిద్దిపేటలో అసలు హరీష్ రావు కాన్సెన్స్లో నర్సరీ ఉన్నది, వెజిటేబుల్ నర్సరీ. ఆయన కోరిక తీరని కోరిక ఆయనకు ఒకటి మిగిలిపోయింది ఇప్పుడు మా సర్పంచ్కి. నర్సరీ, వెజిటేబుల్ నర్సరీ కెరెల్లో లేదు, వికారాబాద్లో మా ఊరోళ్ళ కన్నా నర్సరీ చేపిద్దామని ఆయన కోరిక మస్తుండే. అసలు రెవెన్యూ శాఖ కూడా వినియోగించుకున్నాడు, అసలు ఎవరు పట్టించుకోలేరు. అసలు ఆయన కోరిక అది ఒకటి, నర్సరీ చేయాలి. వే అప్పుడు మనం ప్రైవేట్ నర్సరీలో కొంటే యాభై పైసలకు రూపాయికి రెండు రూపాయలకు మొలక వస్తుంది.
గవర్నమెంట్ నర్సరీలో ఇరవై పైసలకు మొలకొస్తుంది. అది ఒకటి ఆయన తీరని కోరిక ఉన్నది.
Thank you అన్న, thank you very much. ఎందుకంటే చాలా విషయాలు ఆల్రెడీ కేరెల్లి కేరెల్లి గ్రామం కోసం చెప్పారు. ఎందుకంటే సర్పంచ్ గారు చాలా అద్భుతంగా అన్నీ కూడా చాలా అద్భుతంగా తీర్చిదిద్దిండ్రు గ్రామం అని చెప్పేసి చెప్పారు.
ఒకటి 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 నా కోరిక ఏంటంటే అసలు కేసీఆర్ రైతు బంధు సకాలం లేకుండే సకాలం లేస్తున్నాడు వేయకుండే అని మనం మస్తు మీడియాలు మొత్తుకున్నాయి.
చెప్పండి.
కేసీఆర్ మీద అపోనో అపో మంచిదో చెడో దుష్ప్రచారం చేసినాయి. అసలు రేవంత్ రెడ్డి ఎంప్లాయీలను పట్టించుకున్నాడు. ఎంప్లాయీలకి ఎంత ఒకటి తారీఖు ఎట్లా వేస్తున్నాడో రైతులకు కూడా రైతు బంధు అంత సకాలంలో వేస్తే బాగుంటుండే, రైతులు కూడా బాగుపడతారు. ఏమన్నాడు అంటే రైతు బంధు ఒకటి సరిపోతుందా, డ్రిప్ ఇరిగేషను, పంపులు, సీడు వస్తుండే అని వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మస్తు మొత్తుకున్నారు. అసలు అది కూడా ఇప్పటి వరకు సిక్స్ మంత్స్ అయింది. ఏ గవర్నమెంట్ ఇప్పుడు గవర్నమెంట్ గిది ఇస్తున్నది, సీడ్ గింత ఫ్రీగా ఇస్తున్నది, గింత సబ్సిడీ ఇస్తున్నది, గీ డ్రిప్ ఇస్తున్నది. ఎవరు కూడా ఏ ఆఫీసర్ చెప్తలేడు, ఎవరు కూడా చెప్తలేడు. సకాలంలో రైతు ఎంప్లాయీని ఎట్లా పట్టించుకున్నాడో రైతులు కూడా అట్లా అట్లా పట్టించుకుంటే బాగుంటుందని నా కోరిక.
ఇప్పుడు అంటే ప్రతి గ్రామంలో మేము పోతూ ఉంటే రైతు బంధు పడుతున్నదని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు, అది ఎంతవరకు నిజం?
రైతు బంధు పడ్డది మీద కూడా లీస్ట్ ఉంటుంది కదా, ఒక రూపాయి రెండు రూపాయలు కడితే వస్తుంది కదా ఆన్లైన్లో, ఎంతమందికి పడ్డది ఎంతమందికి పడలేదు. ఇప్పుడు నాలాంటిది లేదు, మీలాంటి వాళ్ళు తెలుసుకొని చెప్పొచ్చు కదా ప్రజలకు.
అంటే ఇక్కడ కేరెల్లి గ్రామంలో రైతు బంధు పడ్డదా పడలేదా ఇప్పుడు?
ఇప్పటి వరకు ఫస్ట్ టర్మ్ పడ్డది, సిక్స్ మంత్స్ కింద పడ్డది. ఆ ఎలక్షన్ల కంటే ముందు రైతు బంధు పడ్డది. ఇప్పుడు ఇప్పుడు ఈ సీజన్ రైతు బంధు పడలేదు ఇంకా ఇప్పటి వరకు,
అంటే ఎప్పుడు వేస్తామంటున్నారు? ఆల్రెడీ
దాన్ని దాన్ని ఊసలేదు.
కూర్చోలేదు. అంటే ఇప్పుడు అంటే కాంగ్రెస్ ప్రభుత్వములో చాలామంది ఏం చెప్తున్నారంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు టైంకు ఆల్రెడీ జీతాలు వస్తున్నాయని గవర్నమెంట్ ఎంప్లాయీస్ చెప్తా ఉన్నారు. మరి టైంకు ఇది కూడా వస్తే బాగుంటుందేమో అని చెప్పేసి అనేది మీరు మీరు అంటారు అంతే కదా?
టైంకు జీతాలు టైంకు జీతాలు ఇస్తున్న ఎంప్లాయ్ అన్నట్టు టైంకు ఏదైతే వాగ్దానం ఇచ్చిండో అది కూడా కోరిక నెరవేరిస్తే బాగుంటుందని నా కోరిక.
Thank you అన్న. ఎందుకంటే చాలా విషయాలు మీరు ఆల్రెడీ వైకుంఠ ధామమే కాకుండా రైతుల సమస్యలు, రైతుల యొక్క రైతు బంధు, ప్రతి విషయం మీద మీరు చెప్పడం చాలా thank you, thank you very much. ఇదండి ఆల్రెడీ కేరెల్లిలో వైకుంఠ ధామం కూడా దాని అంటే దాని ఉపయోగం ఎట్లా ఉంది, ప్రజలకు ఎట్లా ఉపయోగపడుతుంది అనేటటువంటి దాని మీద కూడా మనకు ఆల్రెడీ ఒక మంచి రైతు కేరెల్లి గ్రామంలో మనకు అందించడం జరిగింది. Thank you, thank you very much.